మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
సొంత వైద్యం గుండెకు చేటు. ఇదైతే సెల్ఫ్గా అయితే మనమైతే మన బాడీ కోసం అయితే మెడిసిన్స్ తీసుకుంటే అయితే అదైతే హార్ట్కి అయితే ఎఫెక్ట్ చేస్తుందని అయితే ఇచ్చారు. మేమి బంగారం 10 గ్రాములు 83,000. ఇదైతే 10 గ్రాముల బంగారం అయితే 83,000 అంట. గోదావరి బనకచర్ల ప్రాజెక్టుకు సాయం చెయ్యొద్దు, ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అంటున్నారు. పురపాలికల అభివృద్ధికి సహకరించండి. హైదరాబాద్ అభివృద్ధికి 55,000 కోట్లు, మెట్రో నిర్మాణానికి 24,000 కోట్లు అవసరం. ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. అక్రమ నిర్మాణాలు తొలగించాల్సిందే. ఇదైతే గవర్నమెంట్ అయితే చెప్తుంది, అక్రమంగా అయితే బిల్డింగ్స్ కడితే అయితే వాటిని అయితే తీసేయాలని. మూత్ర నమూనాలు తీసుకోకుండానే పరీక్ష. ఇదైతే యూరిన్ టెస్ట్లో అయితే యూరిన్ తీసుకోకుండానే అయితే ఏఐ అయితే అంటే మొత్తం టెస్ట్ రిపోర్ట్స్ అయితే ఇస్తుందని అయితే ఇచ్చారు ఇక్కడ.
8 killed in Maharashtra Ordnance factory blast. This is about the factory was blasted. Totally 8 members was died. India Indonesia set to discuss Myanmar conflict during talks. 538 arrested as US begins deportation operation. SC refuses to cancel actor Darshan's bail. Jaffna restored in cultural center's name. Injured Djokovic 45 semifinals. Tribal woman killed in tiger attack in Wayanad. Residents stage protest. CM seeks 55,652 crore from Center for Urban Development. Border Patrol. This is a border patrol. This is about the now army members are totally surrounding India because so many want to attack on the India, so they are being alert daily with their guns.
Bihar Chief Minister honors Olympians, Paralympians stars. This is about the Jai Prakash Singh. He was given 50,000 rupees for the Olympic playing members.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. ఉజ్వల భవితకు హరిత ఇంధనం. స్వచ్ఛ ఇంధన వనరుల దిశగా భారత్ వడివడిగా అడుగులు వేస్తోంది. ఇందులో ఆంధ్రప్రదేశ్లోని పూడిమడకలో 1.85 లక్షల కోట్లతో ఎన్టీపీసీ నిర్మించబోయే గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టుకు కీలకంగా మారనుంది. పలు ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు ప్రైవేట్ కంపెనీలు సైతం గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి రంగంలోకి దిగుతున్నాయి. ఇదైతే మన ఇండియాలో అయితే హరిత ఇంధనాలు అంటే ఫ్యూయల్స్ దాంట్లో అయితే అందులో మళ్ళీ గ్రీన్ హైడ్రోజన్ H2 దీనికోసం అయితే చాలా అయితే ఎదురు చూస్తున్నారు, అంటే వీటిని అయితే స్టార్ట్ చేయాలని. కానీ అయితే ఆంధ్రప్రదేశ్లో అయితే ఒక ప్రాజెక్ట్ గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు 1.85 lakhs క్రోర్స్తో అయితే. ఇందులో అయితే మళ్ళీ కొన్ని గవర్నమెంట్స్ ఇంకా కొన్ని సంస్థలు ఇంకా కొన్ని కంపెనీస్, ప్రైవేట్ కంపెనీస్ కూడా అయితే ఇలాంటి గ్రీన్ హైడ్రోజన్ అయితే స్టార్ట్ చేయడానికి అయితే చూస్తున్నారు. ఇంతవరకు అయితే పెద్ద కంపెనీ లాంటిది అయితే మన ఇండియాలో అయితే లేదు. లాభాలు అనేకం. అంటే ఇప్పుడు దీన్ని స్టార్ట్ చేస్తే అయితే మనకి లాభాలు అయితే చాలా అయితే వస్తాయని అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్. మందు గతి కానవే చిలక. ఇదైతే పొలిటీషియన్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్. బోధన మారదా. మారుతున్న కాలానికి అనుగుణంగా నాణ్యమైన అధునాతన విద్యను బోధించాలంటే పాఠశాలల్లో కంప్యూటర్ల వినియోగం తప్పనిసరి. వాటి సాయంతో ఆయా పాఠ్యాంశాలకు సంబంధించిన దృశ్యాలను చూపిస్తూ కూలంకషంగా చదువు చెప్పడానికి అవకాశం లభిస్తుంది. పరిశోధన పట్ల పిల్లల్లో ఆసక్తి పెంచడానికి, కొత్త సాంకేతికతల గురించి తెలియజెప్పడానికి కంప్యూటర్లు చాలా అవసరం. ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే స్కూల్స్లో కొన్ని గవర్నమెంట్ స్కూల్స్ ఇంకా ప్రైవేట్ స్కూల్స్లో అయితే కొన్ని కంప్యూటర్స్, గేమ్స్ లాంటివి అయితే అసలు అయితే ఉండడం లేదు. ఎక్స్ట్రా యాక్టివిటీస్ అంటే అకాడమిక్ ఇయర్ కాకుండా అయితే ఎక్స్ట్రాగా అంటే ఇప్పుడు లైక్ కంప్యూటరింగ్ అంటే దీని మీద అయితే చిల్డ్రన్స్ అయితే మస్తు అయితే అంటే చాలా అయితే ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే అయితే కొత్త కొత్త అయితే నేర్చుకోవచ్చు. ఇంకా అయితే మనం దాంట్లో ఇప్పుడు డౌట్స్ ఉన్న టైప్ చేసుకోవచ్చు. ఇంకా డిఫరెంట్గా అయితే మన స్కూల్ గురించి తెలుసుకోవచ్చు. ఇంకా ఎప్పుడు స్టార్ట్ అట్లా ఫ్యూచర్స్ గురించి ఇంకా ఏమేమి డెవలప్మెంట్స్ గురించి అయితే తెలుసుకోవచ్చు. ఇలా చేస్తే అయితే మొత్తం పిల్లలు అయితే ఆసక్తి అయితే ఉంటుంది. ఇంకా పరిశోధన అయితే చేస్తున్నట్టయితే ఉంటుందని అయితే ఇచ్చారు. ఇవైతే ఎడిటోరియల్ పేజ్ వచ్చిన వార్తలు. యువత మీదే భవిత. ఇదైతే కొందరు నేడు జాతీయ ఓటరు దినోత్సవం. ఈరోజైతే నేషనల్ ఓటర్స్ డే, అందుకోసమైతే ఇక్కడైతే రాశారు.
Center ready to allocate more houses to state than its share in PMAY. PMAY full form is Pradhan Mantri Awas Yojana. PMAY means Pradhan Mantri Awas Yojana. BRS leaders consoles bereaved family of riot. Minister orders transfer of kidney racket case to CID. CID means Crime Investigation Bureau.
2 కుడాళ్ళు, 3 గ్రామాలు, 4 వరుసలు. ఇదైతే రోడ్స్ గురించి అయితే ఇచ్చారు. చురుగ్గా ఎల్కతుర్తి సిద్దిపేట జాతీయ రహదారి విస్తరణ. ఇదైతే ఎల్కతుర్తి నుంచి అయితే సిద్దిపేటకి అయితే రోడ్ని అయితే డెవలప్ చేస్తున్నారు, నేషనల్ హైవే లాగైతే.
Hyderabad Lit Fest kicks off, draws attendees to an array of sessions. 270 give consent for Old City Metro Rail. 80 crore paid so far. This is about the now they are developing the Old City of Metro Rail, means Hyderabad. Exhibition on art and calligraphy in Constitution. This is about the they are now newly they are making in Constitution. There are arts and in the calligraphy writings.
Revanth gets a tumultuous welcome for attracting record investments in Davos. BRS demands white paper from government on Davos investments. Lokayukta Police submit MUDA case report to ADGP. MUDA means Mysore Urban Development Authority. Now totally they are keeping a case on Lokayukta chair on Siddaramaiah. ICMR conducts study on use of life jackets in Tamil Nadu, Kerala.
పల్లె సుందరికి ప్రపంచ కిరీటం. ఇదైతే
ఒక గ్రామం నుంచి
ఒక గ్రామం నుంచి అయితే ఒక మహిళకి అయితే మిస్సెస్ ఇండియా అవార్డు అయితే వచ్చింది. ఇప్పుడు సినిమా పేజ్. అఖండ 2 కోసం సంయుక్త.
Now editorial page at 75 Constitutional Justice and Personal Liberty. This is about the Constitution at 75th Foundation Value, the journey of India states. Now ground zero page, Gods, Urus and glass turtles. This is about the Mahat Jitender Pal Singh named India's ambassador to Israel. This is about the India's ambassador to the Israel is Jitender Pal Singh. China's refusal to sign water treaties worrying. This is told by Pema Khandu. Pralay, India's first quasi-ballistic missile to be showcased at Republic Day parade. This is about the now APJ Abdul Kalam have made a ballistic missile. So they till now they have preserved that they not used in any wars and they not checked it. But now they are showing in the parade of Republic Day, means in the gateway, near the gateway of India or In Delhi, they will do a parade in or in Punjab. In between of Punjab and Delhi, there will be a line path. In that they will do the parade. So many members will arrive there. 10 opposition members on Waqf bill panel suspended. This is about the amendment Waqf bill.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ చెన్నైలోనూ చిందేస్తారా? ఇంగ్లాండ్తో భారత్ రెండో T20 నేడు. ఇదైతే India versus England T20 series అయితే ఈరోజు అయితే ఉంది.
అయిపోయిందా?
గాయమే శత్రువైంది. సెమీస్ మధ్యలోనే జకోవిచ్ అవుట్. ఫైనల్లో జ్వెరేవ్ సిన్నర్. ఇదైతే ఆస్ట్రేలియా ఓపెన్ టెన్నిస్లో అయితే సెమీఫైనల్స్లో అయితే జోకోవిచ్ గారు అయితే అవుట్ అయితే అయ్యారు.
జోకోవిచ్ అంటే దెబ్బ తాకి బయటికి వెళ్ళారు,
అంటే ఆయనకైతే గాయం అయితే తగిలింది, అందుకోసం అయితే బయటకైతే వచ్చేసారు.
బయటకు.
హైదరాబాద్ 565. ఇదైతే హిమాచల్ ప్రదేశ్తో అయితే రంజీ ట్రోఫీలో అయితే గ్రూప్ బి మ్యాచ్లో అయితే హైదరాబాద్ అయితే 565 అయితే స్కోర్ చేసింది. ఇప్పుడు బిజినెస్ పేజ్. బంగారం 10 గ్రాములు 83,000. ఒకే రోజు 5 లక్షల కోట్ల నష్టం. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 330 పాయింట్స్ అయితే తగ్గి 76,190 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 113 పాయింట్స్ అయితే తగ్గి 23,092 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. మళ్ళీ ఈరోజు ఇంకా రేపు అయితే హాలిడే. విపణిలోకి ఒప్పో రెనో 13 5G. ఇదైతే ఒప్పో నుంచి అయితే రెనో 13 5G phone అయితే వచ్చింది. 400 కోట్లతో ప్యూర్ ఈవీ ప్లాంట్ 2 ఇది చెన్నైలో అయితే పెడుతున్నారు.
Odisha, Chhattisgarh, Goa toppers in Fiscal Health Index. This is about the Fiscal Health Index. Odisha, Chhattisgarh, Goa toppers are there. Study finds link between smartphone use and mental health of adolescent.
Now business page. Lanka revokes Adani Power purchase deal on bribery charges. This is about the Adani Groups of Company. Flask PMI signals a jittery January for India Inc. Now world news page. Hyderabad's of hundreds of migrant arrest as Trump's deportation drive begins. This is about the Trump's American President Trump hunt begins because he is arresting all the people who have went illegally to the America without visa, and they are doing permission without permissions.
Permission without
Kremlin urges Trump for nuclear disarmament talks. This is told by Vladimir Putin about the nuclear deal with America.
Communication నైపుణ్యాలను మెరుగుపరుచుకోండిలా. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మెరుగవ్వాలంటే నెమ్మదిగా మాట్లాడండి. మాట్లాడే అంశంపై మీకు స్పష్టత ఉండేలా చూసుకోండి. ఎప్పుడు గొణగకండి. ఇతరులు మాట్లాడుతున్నప్పుడు అంతరాయం కలిగించకండి. మీరు మాట్లాడే సమయం కంటే రెట్టింపు సమయం వినడం అలవాటు చేసుకోండి. అంటే ఇదైతే కమ్యూనికేషన్ స్కిల్స్ గురించి అయితే మనం ఎట్లా దాన్ని అయితే నేర్చుకోవాలని అయితే ఇచ్చారు. మెల్లది అంటే స్లోగా అయితే మాట్లాడాలి. ఇంకా అయితే మనం మాట్లాడే విషయం మీద అయితే స్పష్టత అయితే అంటే ప్యూర్ క్లీన్గా అయితే ఉండాలి. వాళ్ళకైతే ఎదుటి వాళ్ళకైతే అర్థం అయ్యేటట్టు. ఇతర అంటే అపోజిట్ వాళ్ళైతే మాట్లాడుతున్నప్పుడు అయితే మనమైతే ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే కలిగించకూడదు. ఇంకైతే మనం మాట్లాడే సమయంలో అయితే డిస్టర్బ్ కావద్దు, డిస్టర్బ్ చేయనీయద్దు.
India brimming with confidence will be eager to extend its lead. Varun bats for participation in the domestic circuit. This is about the T20 series with England. Bihar government to ensure sporting equipment in 8,000 panchayats. This is about the, they are starting the Sports Star Sports Conclave, new sports games.
సాహిత్యంతోనే జీవితం పరిపూర్ణం. ఇదైతే హైదరాబాద్ లిటరరీ ఫెస్టివల్ గురించి అయితే అందులో అయితే గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు అయితే వెళ్ళారు. వాక్ అక్కడైతే ఏం జరిగిందో అయితే ఇక్కడైతే మొత్తం అయితే ఇచ్చారు.
Arun Karthik states the board as Pondicherry clashes lead against Andhra. Ruturaj and Ganemat are skate champions. Much needed victories for Manchester United and Spurs. This is about the football. Bruno have leading the game. We are not in favor of erecting white elephants. Vijender Sreejesh Sarath go down memory lane. Trump says he will reach out to Kim again, calls him smart guy. This is about the American president have doing the friendship with Kim Jong-un, North Korean leader. Again in North Korea there will be no elections. If this Kim Jong-un have died means if their son or their daughter will get the presidency. Hungary threatens to derail Russia sanctions in Ukraine gas dispute.
స్వల్ప విరామాల శక్తి తెలుసుకోండి. పని చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో స్వల్ప విరామాలు తీసుకోండి. ఆ సమయంలో ఫోను పక్కన పెట్టేసి ఒక 10 నిమిషాలు బయట నడవండి. ఆఫీసులో మీకు నచ్చిన వ్యక్తులతో మాట్లాడండి. మీకు ఇష్టమైన పని చేయండి. ఈ తరహా స్వల్ప విరామాలతో మీ మానసిక స్థితి మెరుగుపడుతోంది. తిరిగి పూర్తి స్థాయి ఏకాగ్రతతో పనిచేయగలుగుతారు. ఉత్పాదకత పెంచుకోగలుగుతారు. ఇదైతే దేని గురించి అంటే ఉత్పాదకత అంటే ప్రొడక్టివిటీ. స్వల్ప విరామాలు అంటే ఇప్పుడైతే ఒక పని చేస్తున్నప్పుడు అయితే మధ్య మధ్యలో అయితే బ్రేక్ తీసుకోవాలని అయితే చెప్తున్నారు. అంటే బ్రేక్ అంటే నచ్చింది చేయొచ్చు, కానీ అయితే ఫోన్ తప్ప. అంటే ఫోన్ చూస్తే అయితే మళ్ళీ అయితే టైం ఎట్లా గడుస్తుంది అయితే మనకు తెలియదు. ఒకవేళ వేరే పని 10 మినిట్స్ అట్లా రిలాక్స్ మోడ్లో ఉంటే అయితే యోగా, మెడిటేషన్ లాంటివి చేస్తే అయితే రిలాక్స్ అయితే అవుతుంది.
రిలాక్స్ మోడ్లో లేదా వ్యాయామం, నిద్రపోవడం, నిద్రపోవడం, నిద్రపోవడం.
నిద్రపోవడం, ఇంకా నచ్చిన వ్యక్తులతో అయితే మాట్లాడడం, అప్పుడు కూడా అయితే రిలాక్స్ మూడ్లో అయితే ఉంటాము మనం.
మనకి ఏదైనా హ్యాపీ ఉంటే సింగింగ్.
ఇంకా మనకి ఏమేం హ్యాపీ ఇచ్చేవి ఏముంటాయో అవి చెయ్యొచ్చు, లైక్ సింగింగ్, డాన్సింగ్ అలా.
మీలో ఆత్మవిశ్వాసం పెరగాలంటే ఆత్మవిశ్వాసం అనేది
ఆడ పోయి తీసుకుంటుంది.
ఒక్కసారి చూపించుకో.
గట్టిగా మాట్లాడడం వల్ల వచ్చేది కాదు. మీకు మీరు చేసుకునే వాగ్దానాలను నిలబెట్టుకునే కొద్దీ అది నిర్మితమవుతూ ఉంటుంది. ఉదయాన్నే 5 గంటలకు నిద్ర లేవాలని ముందు రోజు రాత్రి అనుకుంటే ఖచ్చితంగా ఆ సమయానికి నిద్ర లేవండి. ఈరోజు ఫలానా పని పూర్తి చేయాలని తీర్మానించుకుంటే ఏదేమైనా అన్నీ చేసేయండి. మీ వాగ్దానాన్ని మీరు నిలబెట్టుకున్న ప్రతిసారి ఆత్మవిశ్వాసం పెరుగుతూ ఉంటుంది. మీరెంత విశ్వసనీయంగా వ్యక్తో మీకు అర్థమవుతూ ఉంటుంది.
కరెక్టే.
అయితే ఈ బాక్స్ అయితే దేని గురించి ఇచ్చారంటే, ఇప్పుడు మనమైతే ఏమనుకున్నాం, ఇప్పుడు మనమైతే 5కి లేవాలి పొద్దున్నే అనుకుంటే 5కి అయితే ఖచ్చితంగా అయితే లేవాలి. అలాగే గట్టిగా మాట్లాడడం వల్ల అయితే ఆత్మవిశ్వాసం అయితే రాదు అని అయితే ఇచ్చారు. ఇప్పుడు మనమైతే ఏదైనా పని చేయాలనుకుంటే అదైతే మనము ఆ టైంలోనే పూర్తయితే చేయాలి అని అయితే ఇక్కడైతే ఇచ్చారు. అప్పుడైతే మన మాట అంటే మన మాట మనం నిలబెట్టుకుంటే అప్పుడైతే మనమైతే మంచిగా మంచి మనుషులుగా గుర్తింపు అవుతాము. అలాగే ఆత్మవిశ్వాసంతో ఉన్న అంటే బలిష్టమైన మనుషులుగా అయితే మారుతామని అయితే ఈ బాక్స్ లో అయితే ఇచ్చారు. అయితే ఒక న్యాయవాది అయితే రాశారు దీన్ని అయితే.
మన గోల్స్ కూడా రీచ్ అవుతాయి, సక్సెస్.
మన గోల్స్ కూడా అయితే మనమైతే సక్సెస్ అయితే చేస్తాము. ఒకవేళ సక్సెస్ కాకపోయినా ఇతరులు సక్సెస్ కావడానికి అయితే ప్రయత్నం అయితే చేయొచ్చు.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also in the newspaper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.